విశాఖపట్నం ప్రెస్ క్లబ్కు రావడానికి కారణం మీ ముందు మూడు నాలుగు అంశాలు ప్రస్తావించేదానికి రావడం జరిగింది. మొదటిది వక్ఫ్ చట్టం, వక్ఫ్ బిల్లు. రెండోది జడ్జి గారింట్లో ఐదు వందల కోట్ల రూపాయల డబ్బు. మూడవది వర్గీకరణ ఆంధ్రప్రదేశ్. నాలుగవది రాహుల్ గాంధీ గారికి ఈడీ సమ్మన్లు. దేశంలో ప్రజాస్వామ్యం అనేది అరుంధతి నక్షత్రం లాగా తయారవుతా ఉంది మెల్లమెల్లగా. భారతీయ జనతా పార్టీ ఒక చట్ట బిల్లును తీసుకొని వచ్చింది. ఆ బిల్లు వక్ఫ్ బిల్లు. ఎందుకయ్యా ఇప్పుడు మీ వాజ్పేయి అద్వానీలు చేయని బిల్లు ఎందుకు వచ్చిందయ్యా ఓ ప్రధానమంత్రి గారు, అవసరమా? నిన్న సుప్రీంకోర్టులో వాదనలు విన్న తర్వాత నాకు అనిపించింది, భారత రాజ్యాంగం అంటే కేంద్ర ప్రభుత్వ అధినేతలకు తెలియదు అని. నిన్న కపిల్ సిబల్ మాట్లాడుతున్నాడు, దానికి జవాబు చెప్తున్నాడు తుషార్ మెహతా. వాడు తుస్ అని వెళ్ళిపోయింది వాడు జడ్జిమెంట్, వాడు ఆర్గ్యుమెంట్. మీరు ఇళ్ళకి వెళ్ళే లోపల, మీ ఆఫీసులకి వెళ్ళే లోపల ఒక చట్టం పైన సుప్రీంకోర్టు నుంచి ఒక ఆర్డర్ రావచ్చు. ఆ ఆర్డరు కేంద్ర ప్రభుత్వానికి మొట్టికాయ వేసే విధంగా రావచ్చు అని నేను ఊహిస్తా ఉన్నా. ఇది పొరపాటు. ముస్లింలకి ఏదో భూములు ఉన్నాయి, ఆ భూములతో నీకేం పని? నీవు చూడాల్సింది పేదరికాన్ని గురించి. దేశంలో నూట నలభై కోట్ల మందిలో ఎంతమంది మూడు పూటలు అన్నం తింటున్నారు, ఎంతమంది ఒక్క పూట కూడా భోజనం చేయలేకపోతున్నారు, ఇది నువ్వు చూడాల్సింది ఓ భారతీయ జనతా పార్టీ అని నేను అడుగు చెప్తున్నా. మరి నిరుద్యోగం, ప్రతి ఇంటిలో ఇద్దరు నిరుద్యోగులు ఉన్నారు, దిక్కు దోచకుండా ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, కన్నీటితో ఉన్నారు, ఆవేదనలో ఉన్నారు.
ఈ నిరుద్యోగాన్ని గురించి ఆలోచించకుండా, ట్యాక్సులను గురించి, ధరలను గురించి ఆలోచించకుండా ఏం అర్జెంటుగా అవసరం వచ్చింది ఒక్క బిల్లును గురించి? ఇది నిలబడదు. కేంద్ర ప్రభుత్వం జగదాంబికా పాల్ అని ఒక ఆయన ఉండేవాడు కాంగ్రెస్ పార్టీలో, భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళి వాడు చైర్మన్ గా తీసుకొచ్చాడు ఈ బిల్లుని. ఈ బిల్లు పార్లమెంటరీ కమిటీ తెచ్చిన బిల్లు కాదు, ఇద్దరు మహానాయకులు తెచ్చినటువంటి బిల్లు. దీన్ని నేను ఖండిస్తున్నా. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మామూలు చట్టాన్ని మేము తీసుకొని వస్తాం. బహు చట్టాన్ని నేను ఖండిస్తున్నా, ఆ బిల్లును నేను ఖండిస్తున్నా. బహుశా బహుశా కొన్ని గంటల వ్యవధిలోనే దానిపైన ఏమైనా రావచ్చు పైన నుంచి. రెండవది, ఏమైపోతుందో మీడియా నాకైతే అనిపించటం లేదు, కంటికి కనిపించటం లేదు. మీడియా కూడా అరుంధతి నక్షత్రం లాగా అయిపోతా ఉందనిపిస్తా ఉంది నాకు. కారణాలు ఏందో నాకైతే తెలియదు. మరి పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిదిలో ఒక ఆమె ఉండేది, చిత్రా సుబ్రహ్మణ్యం అని. యాన్నో ఒక గన్ను కొంటే గన్ను పైన అబ్బో దినము రాసేది, పార్లమెంటు గందరగోళం అయిపోయేది. అది అరవై నాలుగు కోట్లు. మరి జడ్జి భారతదేశ రాజధాని నగరంలో నడిబొడ్డులో ఒక జడ్జి గారి ఇంటిలో, యశ్వంత వర్మ గారి ఇంటిలో ఐదు వందల కోట్ల రూపాయలు ఉంటే ఈ రోజు దాకా పోలీస్ కేసే పెట్టలేదే. పోలీసు వాళ్ళు కనీసం చిన్నది ఇప్పుడు తుమ్మితే కూడా రాస్తుండారే కేసు. ఎందుకు జడ్జి గారింట్లో ఐదు వందల కోట్ల రూపాయల దొంగ నోట్లు, దొంగ డబ్బు కనిపిస్తే, నల్లధనం కనిపిస్తే ఈడీ ఏం చేస్తా ఉంది? ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఏమి కళ్ళు మూసుకున్నారా మీరు? ఏం చేస్తున్నారు మీరు? సిబిఐ ఏం చేస్తా ఉంది? సచ్చిందా సిబిఐ? ఏమై మీరు చేసేది? ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంట్లో ఐదు లక్షలు కనబడితే పోయి పట్టుకున్నారే భారతీయ జనతా పార్టీ. మరి అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈరోజు ఐదు వందల కోట్ల రూపాయలు ఒక ఒక జడ్జి గారి ఇంట్లో ఉంటే ఏమి ఈ రోజు దాకా ఎందుకు కేసు కట్టలేదు నరేంద్ర మోడీ అని నేను అడుగుతున్నా. చెప్పు జవాబు. దీనికి జవాబు చెప్పకుండా ఈ రోజు దాకా ఎందుకు కేసు కట్టలేదు? మొన్న తిరుపతిలో ఒక పదేళ్ల దళిత బాలుడు, ఒక హరిజన బాలుడు డి మార్ట్కి వెళ్ళాడు.
ఫస్ట్ మొట్టమొదటిసారి చూశాడు వాడు చాక్లెట్లు ఆడ పెట్టుంటే. డబ్బు లేదు వాడి దగ్గర, ఆశపడ్డాడు. రెండు చాక్లెట్లు ఆడుంటే తీసుకొని తిన్నాడు. తిన్నదానికి కక్కిందాకా కొట్టారు వాళ్ళు, కక్కిందాకా కొట్టారు, తిట్టారు, కేసు పెట్టేదాకా వెళ్ళారు. మరి ఇక్కడ జడ్జి ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టుకొని ఉంటే ఏమి చేస్తా ఉంది మీ సిబిఐ? చచ్చిపోయిందా? ఈడీ ఏం చేస్తుంది? చచ్చిందా ఈడీ? ఎందుకై మీరు ఏ మీ సొంత జోబు సంస్థలు చేసుకున్నారా సిబిఐని, ఈడీని? అడిగేవాడే లేడు ఈ భారతదేశంలో. మీడియా సంస్థలు ఏం చేస్తున్నాయి? బిజినెస్ చేసుకుంటున్నారా? ఏమయ్యా మీకు పత్రికా స్వేచ్ఛ లేదా? జర్నలిస్టులకి రాసే స్వేచ్ఛ మీరు ఏ మీ సొంత జోబు సంస్థలు చేసుకున్నారా సిబిఐని, ఈడీని? అడిగేవాడే లేడు ఈ భారతదేశంలో. మీడియా సంస్థలు ఏం చేస్తున్నాయి? బిజినెస్ చేసుకుంటున్నారా? ఏమయ్యా మీకు పత్రికా స్వేచ్ఛ లేదా? జర్నలిస్టులకి రాసే స్వేచ్ఛ లేదా? ఐదు వందల కోట్లు ఆడ కనపడితే ఎందుకు ఈ రోజు దాకా కేసు కట్టలేదు? కట్టదానికి మీరెందుకు రాయలేదు అని నేను అడుగుతున్నాను. వేలాది మంది జర్నలిస్టులని భారతదేశంలో. ఏందయా ఇది? ఆ భారతదేశ ప్రజాస్వామ్యం, ఇది ఆ భారత రాజ్యాంగం. ఎక్కడికి పోతా ఉంది భారతదేశ రాజ్యాంగం? రాయండి, ధైర్యంగా రాయండి. ఐదు వందలు నీకు ఒక చిన్న ఎవరికి తెలియని రహస్యాన్ని నేను చెబుతా. ఆ యశ్వంత వర్మ ఇంట్లో ఒక ఒక అబ్బాయి పనిచేస్తున్నాడు. ఇంట్లో తుడిసేది, ఊడ్చేది పనులు. మరి హోలీ పండగ వచ్చింది. యశ్వంత్ జస్టిస్ యశ్వంత్ వర్మ భార్యను అడిగాడు, అమ్మా పండగ వస్తా ఉంది, హోలీ పండగ, నాకు ఒక రెండు వేలు ఇయ్యమ్మా అని అడిగాడు. ఏడుంది డబ్బు మన దగ్గర, ఏం చేస్తున్నావు నువ్వు, పరా పరా అనేసింది. వాడి కడుపు మండింది. యశ్వంత్ వర్మ, జస్టిస్ యశ్వంత్ వర్మ భార్య భార్య భర్తలు వాళ్ళ సొంతూరు అలహాబాద్కి వెళ్ళారు. అలహాబాద్కి వెళ్తే వీడు కడుపు మండింది, వీళ్ళు నేను రెండు వేలు అడిగితే ఇయ్యలేదు కదా, సరే చూద్దామని చెప్పి ఒక అగ్గిపెట్టి తీసుకున్నాడు. ఆ దగ్గర పోయి తలుపు తీసి నిప్పు పెట్టాడు. ఐదు వందల కోట్లు. వాడికి కూడా తెలీదు ఇంత ప్రమాదం అవుద్దని. అది నోట్లకి నిప్పు అంటుకుంది. నిప్పు అంటుకునేటప్పటికే నిప్పు పొగ వచ్చేటప్పటికే పోలీస్ ఆ ఫైర్ సర్వీస్ వాడు పరిగెత్తారు. ఫైర్ సర్వీస్ వాళ్ళు ఇది డబ్బు ఏడ కాలుతా ఉందనని పోలీసు వాళ్ళు చెప్తే పోలీసు వాళ్ళు వచ్చి చూశారు. నేను ఒకటి అడుగుతున్నా, ఒక జడ్జి గారి ఇంటి లోపలికి ఒక్క వాటర్ బాటిల్ ఎత్తుకొని పోవాలంటే కూడా స్క్రీనింగ్ ఉంటుంది.
ఎవడు ఎత్తుకోబోలేడు. కారు డిక్కి కూడా తీసి చూస్తారు. మరి ఐదు వందల కోట్ల రూపాయల డబ్బు భారతదేశ ప్రధానమంత్రికి అమిత్ షాకి తెలియకుండా డబ్బు జడ్జి గారి ఇంటిలోకి పోతుందా? పోద్దా? మీరు చెప్పండి. మీరు ఎన్నో ఆఫీసులు పోతుంటే చెక్కింగ్లు చేస్తున్నా, ఆడ ఎక్కువ ఉంటుంది జడ్జిలు ఇళ్ల దగ్గర. మరి ఐదు వందల కోట్ల రూపాయల డబ్బుని మీకు తెలియకుండా అది చేరిందే? అందరు జడ్జిలు, లాయర్లు సుప్రీంకోర్టులో అనుకుంటున్నారు ఈ డబ్బు ఎవరిచ్చారు అనేది వాళ్ళే చెప్తున్నారు. ఆ ఈ జడ్జి ఈ డబ్బు ఎవరిది? ఈ డబ్బు యశ్వంత్ వర్మది కాదంట, ఒక retired chief justice of India అని అందరు జడ్జీలు, లాయర్లు చెప్పుకుంటా ఉన్నారు. మీరేం చేస్తున్నారయ్యా? ఓ ప్రధానమంత్రి గారు, ఓ అమిత్ షా గారు, ఎవరి తల మీద, సూర్యారావు తల మీద ఎన్నింటికలు కూడా వాళ్ళకి తెలిసే, మరి ఇంట్లో డబ్బు ఉంటే ఎందుకు పట్టుకోలేదని నేను అడుగుతూ, మరి రాష్ట్రం వర్గీకరణ బాగా చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో మాలా మాదిగల గురించి చాలా బాధతో పాపం చాలా పెద్ద ఉపన్యాసం ఇచ్చాడు. ఆ ఉపన్యాసం జోలికి ఇప్పుడు బాగుంది, మాట్లాడదలుచుకోవాలి, ఎందుకంటే ఆయన మా మేమందరం తిరుపతి వాళ్ళు, మేము అందరం యూత్ కాంగ్రెస్లో ఉన్నాము. ఇప్పుడు బాగుంది దాని జోలికి, టైం వచ్చినప్పుడు దాని గురించి మాట్లాడతా ఫుల్గా. మరి వర్గీకరణ కావాల్సింది నర్సు పోస్టుల్లో కాదు, వర్గీకరణ కావాల్సింది ప్రైమరీ స్కూల్ టీచర్ల పోస్టుల్లో కాదు, వర్గీకరణ కావాల్సింది పోలీస్ కానిస్టేబుల్ పోస్టుల్లో కాదు, వర్గీకరణ కావాల్సింది మైన్స్ లో. ఇక్కడ తీసుకురా మైన్స్ లో, దా ప్రభుత్వ కాంట్రాక్టుల్లో. కర్ణాటక ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలకు ఇరవై నాలుగు శాతం మరి ప్రభుత్వ కాంట్రాక్టులు ఇస్తా ఉంది, చట్టం చేసింది అసెంబ్లీలో. దానిపైన చట్టం చేయవయ్యా, ప్రభుత్వ కాంట్రాక్టులు ఎస్సీ ఎస్టీలకు ఇచ్చే విధంగా నువ్వు చట్టాన్ని తయారు చేయి, వర్గీకరణ అక్కడ తీసుకురా. ఓబీసీలకు పద్నాలుగు శాతం ప్రభుత్వ కాంట్రాక్టులు ఇస్తా ఉంది కర్ణాటక ప్రభుత్వం, నువ్వు ఇక్కడ తీసుకురా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. నువ్వు ఏం చేస్తున్నావు? సిఆర్డిఏలో పనులు అన్నావు, టెండర్లు పెట్టావు, టవర్లు కడతానన్నావు. ఆడికి ఎస్సీలకు ప్రాధాన్యత ఏది ఎక్కడుంది? నీ వర్గీకరణ నువ్వు స్పీచ్ నేను విన్నా, నేను విమర్శించటం లే, నిన్ను అడుగుతున్నా ఏమని, ఎక్కడుంది నీ ప్రభుత్వ కాంట్రాక్టుల్లో వర్గీకరణ? ఓబీసీలు ఓబీసీలు అంటావు, ఓబీసీలకు ఏం చేశావు ఆర్థికంగా పైకి వచ్చేదానికి?
ఓబీసీలకు ఏం చేశావు? ఎస్సీ ఎస్టీలకు ఏం చేశావు అని నేను చంద్రబాబు నాయుడిని సూటిగా అడుగుతున్నా. మైన్స్ లో వర్గీకరణ కావాలి, ప్రభుత్వ కాంట్రాక్టుల్లో వర్గీకరణ కావాలి. మరి మీరు పబ్లిక్ ప్రాసిక్యూటర్లను, పీపీలని అపాయింట్ చేస్తున్నారు, అక్కడ కావాలి వర్గీకరణ, అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్లో కావాలి. ఇవన్నీ ఆపేసి ఊరికే ఏదేదో అటు గుడిసెలో పోయి వస్తే సరిపోద్దా? రాష్ట్రంలో ఉండే పేదరికాన్ని గురించి ఆలోచించమని నేను చంద్రబాబు నాయుడు గురించి చెప్తున్నా. రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగం గురించి మాట్లాడుతూ మాట్లాడుతున్నా. అరవై వేల కోట్ల రూపాయలు అటు ఖర్చు పెడుతున్నావు. వడ్డీ శోభనాద్రీశ్వరరావు ఏం మాట్లాడాడో అందరూ విన్నారు, అది నేను రిపీట్ చేయటం లే. మరి వర్గీకరణ ప్రభుత్వ కాంట్రాక్టుల్లో చేయాలని తెలియజేస్తూ, చివరిలో నిన్న మేమందరం డాబా గార్డెన్స్ దగ్గర ఇక్కడనే మేము నిరసన తెలియజేశాం. నేను మొన్న పద్నాలుగో తేదీ అంబేద్కర్ డేకి పార్లమెంటుకి వెళ్ళాను. నాకు గత నలభై సంవత్సరాలుగా ఆ పద్నాలుగో తేదీ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర పోయి పువ్వు పెట్టి దండం పెట్టి రావాలి.